అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్విఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నుండి మన ఛానల్లో శ్రీ విష్ణు పురాణం యొక్క కథలను వినిపించదలుచుకున్నానండి. ఇప్పుడు విష్ణు పురాణ కథలను విందాం. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. మైత్రేయుడు తన నిత్య కర్మలను అన్నింటినీ పూర్తి చేసుకుని పరాశరుని కలిసి ఈ విధంగా అంటున్నాడు. గురుదేవా, మీ దగ్గర నేను వేద వేదాంగాలు, ధర్మశాస్త్రాలు అన్నీ చదువుకున్నాను. అసలు ఈ జగత్తు ఎలా సృష్టించబడింది? కల్పాంతాలు ఎలా ఏర్పడుతున్నాయి? ఈ సంసారానికి కారణం ఏమిటి? ఈ చరాచర జగత్తు ఎలా ఉత్పత్తి అవుతుంది? అలా అలాగే ఈ అనుమానాలన్నీ ఉన్నాయి. వీటిని అన్నింటినీ మీరు నాకు వివరించి చెప్పాలి అని అడిగాడు. అప్పుడు మైత్రేయుడు ఈ విధంగా చెప్తున్నాడు. నీవు అడిగిన విషయాలు చూస్తుంటే నాకు మా తాతగారు చెప్పిన విషయాలన్నీ కూడా గుర్తుకు వస్తున్నాయి, జాగ్రత్తగా విను అంటూ మైత్రేయుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. పరాశరుని యొక్క కథను విందాం. విశ్వామిత్రుని ప్రేరణతో రాక్షసులు నా సోదరులను సంహరించారని నాకు తెలిసింది. అప్పుడు నేను రాక్షసులను సంహరించాలని యజ్ఞాన్ని ప్రారంభించాను. ఆ యజ్ఞగుండంలో పడి అనేక మంది రాక్షసులు మరణించారు. వశిష్ఠ మహర్షి నా దగ్గరకు వచ్చి, నాయనా, అంత కోపం పనికిరాదు. నీ సోదరులను సంహరించడంలో రాక్షసుల పాత్ర ఏదీ లేదు. అయినా ఎవరు ఎవరిని చంపగలరు? ఎవరు చేసుకున్న కర్మ వారు అనుభవిస్తారు. నాయన, ఈ లోకములోనూ పరలోకములోనూ కష్టాలను కలిగించే కోపాన్ని విడిచిపెట్టు. రాక్షసులను సంహరించడం వల్ల ప్రయోజనం అయితే ఏమీ లేదు. నీవు ఈ యజ్ఞాన్ని వెనక్కి తీసుకుని అని వశిష్ఠుడు ఆదేశించాడు. అప్పుడు ఆయన మీద ఉండే గౌరవంతో ఆ యజ్ఞాన్ని ఆపుచేశాను. వశిష్ఠుడు చాలా ఆనందించాడు. ఆ సమయంలో బ్రహ్మ మానసపుత్రుడైన పులస్తుడు అక్కడికి వచ్చాడు. వశిష్ఠుడు ఆయనకి అతిథి మర్యాదలన్నీ చేసి ఉచితాసనాన్ని సమర్పించుకున్నాడు. ఆయన ఆసనం మీద కూర్చుని ఈ విధంగా చెబుతున్నాడు.
నాయనా, నీవు వశిష్ఠుని మాటలను గౌరవించి శాంతిని పాటించావు కనుక నీకు శాస్త్రాలన్నీ తెలుస్తాయి. నీకు మరొక వరం ప్రసాదిస్తున్నాను. పురాణాలు బోధిస్తావు, దేవతల యథార్థ స్వరూపాన్ని తెలుసుకుంటావు, ప్రవృత్తి నివృత్తి మార్గాల గురించి యథార్థమైన జ్ఞానాన్ని పొందుతావని చెప్పగానే పులస్త్య మహర్షి చెప్పినవన్నీ యథార్థాలు అవుతాయని వశిష్ఠుడు చెప్పాడు. ఈ విధంగా వశిష్ఠుడు పులస్తుడు ప్రసాదించిన వరం వల్ల మీరు అడిగిన అన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నిస్తాను అని పరాశరుడు విష్ణు పురాణం చెప్పడం ప్రారంభించాడు. ఈ జగత్తంతా విష్ణువు యొక్క శక్తి వల్ల ఉత్పన్నమైనది. స్థితి లయలు కూడా ఆయన వల్లే జరుగుతాయి. ఇప్పుడు లక్ష్మీదేవి యొక్క కథను విందాం. భగవాన్, లక్ష్మీదేవి పాలసముద్రాన్ని మదించినప్పుడు ఉద్భవించిందని విన్నాం. కానీ భృగు మహర్షి యొక్క కుమార్తె అని చెప్తున్నారు. ఇందులో అసలు ఏది నిజం అని మైత్రేయుడు ప్రశ్నించగా మరలా పరాశరుడు ఈ విధంగా చెప్పాడు. భగవంతుడైన విష్ణువు ఎప్పుడూ లక్ష్మీదేవిని విడిచి ఉండలేదు. విష్ణువు ఏ విధంగా సర్వవ్యాపియో అదేవిధంగా లక్ష్మి సర్వవ్యాపకత్వం కలది. ఇప్పుడు లక్ష్మీదేవి సముద్రం నుంచి ఎలా పుట్టిందో చెబుతాను వినండి అంటూ చెప్తున్నాడు. ఒక రోజున దూర్వాస మహర్షి భూమండలం మీద సంచరిస్తున్నాడు. అక్కడ ఒక విద్యాధరుని చేతిలో సంతాన పుష్పమాల ఉంది. ఆ మాలను విద్యాధరుడు తన భార్య అయిన విద్యాధరికి ఇచ్చాడు. ఆమె దూర్వాస మహర్షిని చూసి నమస్కరించి ఆ సంతాన పుష్పాలను సమర్పించింది. దేవేంద్రుడు శచీదేవితో సహా ఆర్భాటంగా ఊరేగుతూ వస్తున్నాడు. ఇంద్రుని మీద ఉన్న గౌరవంతో ఆ మాలను దూర్వాసుడు ఇంద్రుడికి ఇచ్చాడు. ఇంద్రుడు మాలను తీసుకుని ఏనుగు తల మీద ఉంచాడు. ఆ ఏనుగు సుగంధభరితమైన మాలను తీసుకుని నేల మీద పడేసి కాలితో తొక్కేసింది. అది చూడగానే దూర్వాస మహర్షికి చాలా కోపం వచ్చింది. ఓ ఇంద్ర, ఐశ్వర్యమదం చేత నీవు ఈ దండను అగౌరవపరిచావు. అందువల్ల ఈ మూడు లోకాల్లోని ఐశ్వర్యం నశించిపోతుంది అని శపించగానే మూడు లోకాల్లోని ఐశ్వర్యం అంతా కూడా మాయమైపోయింది. ఇంద్రుడు ఆశ్చర్యపోయి ఐరా ఐరావతాన్ని దిగి వినయంగా భయంగా దూర్వాసుని దగ్గరకు వచ్చి ప్రసన్నుని చేసుకున్నాడు. దూర్వాసుడు ప్రసన్నుడై, ఇంద్ర, నేను దయకలవాడను కాను. నా మనసులో అసలు దయకు స్థానమే లేదు. గౌతముడు మొదలైన మహర్షులందరూ నిన్ను పొగుడుతూ ఉండటం వల్ల నీవు ఈ విధంగా చాలా గర్విష్ఠుడు అయ్యావు. మూడు లోకాలు నన్ను చూసి భయపడతాయి.
నిన్ను క్షమించను అంటూ దూర్వాసుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంద్రుడు ఐరావతాన్ని ఎక్కి అమరావతికి వెళ్ళాడు. దూర్వాసుని శాపం వల్ల లోకాలన్నీ కూడా ధన ధనం లేకుండా అయిపోయాయి. దేవదానవులు యుద్ధం చేస్తూ ఉన్నారు. లోకాలన్నీ అశాంతితో నిండి ఉన్నాయి. దేవతలందరూ ఇంద్రుణ్ణి అగ్నిని తీసుకుని బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. ఆయన్ని శరణు వేడారు. జరిగిన కథనంతా విని, దేవతలారా, ఈ మూడు లోకాలకు అధిపతి అయిన శ్రీమన్నారాయణుని కలవండి, ఆయనే సృష్టి స్థితి లయలకు కారణం అన్నాడు బ్రహ్మ. దేవతాగణాలు బ్రహ్మగణాలు బ్రహ్మను సాయం తీసుకుని క్షీరసాగర తీరం చేరారు. క్షీరసాగరంలో పవలించి ఉన్న శ్రీమన్నారాయణను బ్రహ్మ స్తుతించాడు. బ్రహ్మ స్తుతించిన వెంటనే దేవతలందరూ, మహాప్రభు, మా యందు దయ ఉంచి దర్శనం ఇవ్వండి అని ప్రార్థించారు. బృహస్పతి మొదలైన ఋషులు విష్ణుమూర్తిని ప్రార్థించారు. అందరి ప్రార్థనలు విని శంఖచక్ర గదాధారి అయిన శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. దేవతలారా, మీ అందరికీ తిరిగి సౌభాగ్యం లభించేటట్లుగా చేస్తాను. కానీ నేను చెప్పినది శ్రద్ధగా ఆచరించండి. మీరు రాక్షసుల సహాయం తీసుకుని ఓషధులను సంపాదించి పాలసముద్రంలో వెయ్యండి. మందర పర్వతాన్ని కవ్వంగాను వాసుకిని కవ్వం త్రాడుగాను చేసుకుని ఈ పాలసముద్రాన్ని మధించండి. అప్పుడు అమృతం లభిస్తుంది. అమృతాన్ని స్వీకరించినట్లయితే మీరు బలవంతులవుతారు. మీరు రాక్షసుల దగ్గరకు వెళ్ళి ఈ పనిలో సహాయం చేసినట్లయితే ఫలితాన్ని సమానంగా పంచుకోవచ్చని చెప్పి సముద్ర మథనానికి ఒప్పించండి అని విష్ణువు చెప్పగానే దేవతలు రాక్షసుల దగ్గరికి అయితే వెళ్ళారు. దేవతలు రాక్షసులతో సంధి చేసుకున్నారు. దేవదానవులందరూ కలిసి ఓషధులు సేకరించారు. శరదృతువులో ఆకాశం నిర్మలంగా ఉన్నప్పుడు క్షీరసాగర మథనాన్ని ప్రారంభించారు. మొదట మందర పర్వతాన్ని అక్కడికి తీసుకువచ్చి సముద్రంలో పడేశారు. ఆ పర్వతం సముద్రంలో మునిగిపోయింది. శ్రీ మహావిష్ణువు కూర్మరూపం ధరించి పర్వతాన్ని పైకెత్తి ఉంచాడు. దేవతలు వాసుకుని తీసుకుని వద్దామని బయలుదేరారు. వాసుకి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలు దేవదానవులు భరించలేకపోయారు. నోటి నుండి వచ్చే అగ్నిశిఖలను భరించలేకపోయారు. దేవదానవులు వాసుకుని ప్రసన్నుడు కమ్మని ప్రార్థించసాగారు. వాసుకి తనలోని శక్తిని తగ్గించుకుంది. దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని మదించడం ప్రారంభించారు. మొదట కామధేనువు ఆవిర్భవించింది. తర్వాత వారుణీదేవి, ఆ తర్వాత సుగంధాలు వెదజల్లుతూ కల్పవృక్షం ఉద్భవించింది. ఆ తదనంతరం అప్సరసలు, చంద్రుడు ఆవిర్భవించారు. దేవదానవులు తిరిగి మరలా పాలసముద్రాన్ని మదించడం ప్రారంభించారు. పాలసముద్రం నుండి తెల్లటి బట్టలు కట్టుకుని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే స్వయంగా ధన్వంతరిగా ప్రత్యక్షమయ్యాడు. వికసించిన కమలంలాగా తెల్లటి కమలాన్ని చేతిలో పట్టుకుని లక్ష్మీదేవి ఆవిర్భవించింది. మహర్షులందరూ ఆమెకు శ్రీ సూక్తం చదువుతూ స్వాగతం పలికారు. ఆమె శ్రీ మహావిష్ణువు వక్షస్థలం మీద ప్రకాశిస్తూ ఉంది. వారిని చూడగానే దేవతల మనసులో ప్రశాంతత కలిగింది. ఇంద్రాది దేవతలు లక్ష్మీదేవిని స్తుతించారు. అప్పుడు లక్ష్మీదేవి ఈ విధంగా పలికింది. దేవేంద్ర, మీ స్తుతికి నేను ప్రసన్నురాలనయ్యాను. మీకు కావలసిన వరం కోరుకోండి అని లక్ష్మీదేవి చెప్పగానే ఇంద్రుడు, దేవి, నీవు ఈ మూడు లోకాలను ఎప్పుడూ విడిచిపెట్టి వెళ్ళకూడదు. తర్వాత నేను చేసిన లక్ష్మీస్తుతిని చదివిన వారికి ధన సంపదలను ఇవ్వాలని వరాన్ని అడిగాడు. దేవేంద్ర, నీవు కోరుకున్నట్లుగా ఈ మూడు లోకాలను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను. నువ్వు చేసిన స్తోత్రాన్ని చదవగానే నీకు నేను వరం ఎలా ఇచ్చానో అదేవిధంగా మనుష్యులు ఈ స్తోత్రాన్ని చదవగానే ధనాన్ని ప్రసాదిస్తానని చెప్పి వరాన్ని ప్రసాదించి అంతర్ధానమైనది. పూర్వం భృగువు అనే మహర్షికి లక్ష్మీదేవి కూతురుగా జన్మించింది. తిరిగి క్షీరసాగర మథన సమయంలో ఆవిర్భవించి విష్ణువును వివాహం చేసుకుంది. ఈ విధంగా నారాయణుడు ఏ జన్మలో ఏ విధంగా ఆవిర్భవించినా లక్ష్మీదేవి కూడా లక్ష్మీదేవి విడిచిపెట్టకుండగానే జన్మిస్తూనే ఉంది. ఇప్పుడు లక్ష్మీదేవి భృగు మహాదేవుడికి కుమార్తెగా ఎలా జన్మించిందో విందాం. భృగు మహర్షి భార్య ఖ్యాతి, వీరికి లక్ష్మి కుమార్తె. అలాగే ధాత విధాత కుమారులు అనే సంతానం ఉన్నారు. మేరు పర్వతం కుమార్తెలైన అయతి నియతి అనే కుమార్తెలను దాత విధాతలకు ఇచ్చి వివాహం చేశారు. వీరికి మృకండు, ప్రాణుడు అనే కుమారులు జన్మించారు. మృకండుడికి మార్కండేయుడు జన్మించాడు. మార్కండేయుని కుమారుడు వేదశిరుడు. ప్రాణుని కుమారుడు ధుతిమంతుడు. అతనికి అజావంతుడు జన్మించాడు. అజావంతుని యొక్క కుమారుడు వంశుడు.
మరీచికి సంభూతి, పౌర్ణమాసుడు అనే కుమారులు జన్మించారు. ఆ మహాత్ముని కుమారులు విరజుడు, పర్వతుడు. అంగీరసుని భార్య స్మృతి. వీరికి సినీవాలి, కుహువు, రాక, అనుమతి అనే కన్యలు జన్మించారు. అత్రి అనసూయలకు సోముడు, దత్తాత్రేయుడు, దూర్వాసుడు జన్మించారు. పులస్తుని భార్య ప్రీతి. వీరికి పులహ ప్రజాపతి పుట్టాడు. పులహ ప్రజాపతి భార్య క్షమ. వీరికి కర్దముడు, ఉరువీర్యుడు, సహిష్ణువు అనే ముగ్గురు కుమారులు కలిగారు. క్రతువు భార్య సంతతి. వీరికి వాలాక్యుడు మొదలైన ఆరు వేల మంది కుమారులు జన్మించారు. వీరందరూ ఊర్ధ్వరేతస్కులై బొటనవేలంత ఆకారంలో ఉండి సూర్యుని తేజస్సుతో సమానమైన కాంతిని కలిగిన వారే ఉంటారు. వశిష్ఠుని భార్య ఊర్జ. వీరికి రజ, గోత్ర, ఊర్ధ్వబాహు, సవన, అనగా సుతప, శుక్ర అనే ఏడుగురు కుమారులు జన్మించారు. అగ్ని భార్య స్వాహాదేవి. వీరికి పావకుడు, పవమానుడు, శుచి అనే ముగ్గురు కుమారులు జన్మించారు. వీరికి కుమారులతో కలిసి నలభై అడుగు ఐదుగురు అగ్నిలో సిద్ధులను చెబుతున్నారు. తండ్రి కుమారులు కలిసి అగ్నులు నలభై తొమ్మిది. బ్రహ్మ వలన సృష్టించబడిన అగ్ని సత్వాతులు, బహిష్వదులు, అనాగ్నులు, స్నాగ్నులు అనే వారి గురించి పూర్వము ముందే తెలుసుకున్నాం. వీరి వల్ల స్వాహాదేవి, మేన, వైతరణి అనే కుమార్తెలు కలిగారు. వీరు బ్రహ్మవాది యోగిన్లు, జ్ఞాన సంపత్తి కలవారు. వీరు దక్షకన్య సంతతి. ఇప్పుడు ధ్రువుని యొక్క చరిత్రను విందాం. స్వయంభువమను కొడుకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడును. ఉత్తానపాదునికి సురుచి, సునీతి అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. సురుచికి ఉత్తముడు అనే కుమారుడు, సునీతికి ధ్రువుడు అనే కుమారుడు జన్మించారు. ఒక రోజున ధ్రువుడు తండ్రి యొక్క తొడ మీద కూర్చోవాలని వచ్చాడు. అప్పటికే తండ్రి తొడ మీద ఉత్తముడు కూర్చుని ఉన్నాడు. ఉత్తానపాదుడు ధ్రువుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకోవడానికి ఇష్టపడలేదు. ధ్రువుడు మారాం చేయటం ప్రారంభించాడు. సవతి తల్లి సురుచి ధ్రువుని కోపంగా చూచి, నా కొడుకున పుట్టి ఉంటే నీకు ఆ గౌరవము దక్కేది. మీ అమ్మ గర్భంలో జన్మించావు కనుక నీకు తండ్రి ఒడిలో కూర్చునే అర్హత లేదు, దూరంగా పో అని గెంటేసింది. ధ్రువుడు ఏడుస్తూ తల్లి దగ్గరకు వచ్చాడు. నాయనా, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు నిన్ను కొట్టారు అని తల్లి సునీతి ప్రేమగా అడిగింది. ధ్రువుడు తండ్రి దగ్గర జరిగిన అవమానాన్నంతా చెప్పాడు. సునీతి ధ్రువుణ్ణి ఊరడిస్తూ, తండ్రి, సురుచి చెప్పింది నిజమే, నువ్వు అభాగ్యుడువు. నీవు అదృష్టవంతుడైనట్లయినా ఈ విధంగా సవతి తల్లి చేత తిట్లు తింటావా? ఇలాంటి ప్రయత్నం తిరిగి ఎప్పుడూ చెయ్యకు అని చెప్పింది. తల్లి, నీ కడుపున పుట్టి పెరిగిన ప్రభావాన్ని నేను చూపిస్తాను. ఇంకొకడు వచ్చిన ఆసనాన్ని నేను తీసుకోను. ఇచ్చిన ఆసనాన్ని అసలే వద్దు. నా స్వయం కృషితో నా తండ్రి కూడా సంపాదించలేని ఉత్తమ స్థానాన్ని నేను సంపాదిస్తాను చూడు అని చెప్పి ధ్రువుడు ఇంటి నుండి బయటికి వెళ్ళి అలా చాలా దూరం వెళ్ళి అరణ్యానికి చేరాడు. అక్కడ తపస్సు చేసుకుంటున్న సప్తఋషులను చూశాడు. వారికి నమస్కారం చేసి, ఓ మహా మహర్షులారా, నేను ఉత్తానపాదుని కుమారుడను, సునీత నా తల్లి, నేను అవమానింపబడి ఇలా వచ్చాను అని విన్నవించుకున్నాడు. సప్త ఋషులు ఆ బాలుణ్ణి యొక్క రాజసాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయారు. నాయనా, నీకు దుఃఖం ఎందుకు వచ్చింది? నీకు అవమానం ఏ విధంగా కలిగింది? నీ తల్లిదండ్రులను విడిచి ఎలా రావచ్చా? ఇటువైపు అసలు రావచ్చా? నీకు ఏ విధమైన శారీర బాధ ఉన్నట్లుగా లేదు. ఏం జరిగిందో చెప్పు అని ప్రేమగా అడిగారు. ధ్రువుడు సవతి తల్లి చేసిన అవమానాన్ని అంతా వివరించి చెప్పి, మహానుభావులారా, ఇంతకు ముందు ఎవరు అనుభవించని స్థానం నేను పొందాలి, దానికి తగిన ఉపాయాన్ని చెప్పండి అని ప్రార్థించాడు. నాయనా, జనార్దుని సేవించిన గాని అటువంటి స్థానాన్ని పొందలేవు. అందువల్ల నీవు ఆ శ్రీమన్నారాయణ్ణి సేవించిన యెడల నీ కోరికలనేవి నెరవేరుతాయి అని మహర్షులు ధ్రువుడికి ఉపదేశించారు. ధ్రువుడు వినయంగా మీరు విష్ణువును ఆరాధించమని చెప్పారు. ఆయన తృప్తి చెందుటకు నేను ఏం చేయాలో చెప్పండి, సంతోషించడానికి ఏం చేయాలి అని ప్రార్థించాడు. రాజకుమారా, విష్ణువుని ఎలా ఆరాధించాలో చెబుతాను, శ్రద్ధగా విను. బయటి ప్రపంచాన్ని విడిచిపెట్టి భగవంతుని అందే దృష్టి పెట్టాలి. ఏకాగ్ర మనసుతో హిరణ్యగర్భ పురుష ప్రధాన వ్యక్తరూపిణే ఓం నమో వాసుదేవాయ శుద్ధ జ్ఞాన స్వభావినే అనే మంత్రాన్ని జపం చేయాలి. మీ తాతగారైన స్వయంభూమనువు ఈ మంత్రాన్ని జపించారు. ఆయన కోరికలను పరమేశ్వరుడు తీర్చాడు. నీకు అలాగే పరమేశ్వరుడు కోరికలను తీరుస్తాడని చెప్పి మహర్షులు అక్కడి నుండి వెళ్ళిపోయారు.
ధ్రువుడు మహర్షుల ఉపదేశాన్ని శ్రద్ధగా విని మహర్షులకు నమస్కరించి యమునా నదీ తీరంలో ఉన్న మధువనానికి చేరుకున్నాడు. ఈ వధు ఈ మధువనంలో పూర్వం మధు అనే రాక్షసుడు నివసించేవాడు. అందువల్ల ఈ ప్రాంతానికి మధువనం అని పేరు వచ్చింది. తర్వాత శత్రుఘ్నుడు అనే రాజు మధు కుమారుడైన లవణాసురుణ్ణి చంపి మధురా నగరాన్ని నిర్మించాడు. ఆ ప్రదేశంలో ధ్రువుడు తపస్సు చేయటం ప్రారంభించాడు. అతని మనసులో వేరే ఆలోచనలు ఏవీ లేవు. అంతటా నారాయణుడే కనబడుతున్నాడు. నారాయణుడు ధ్రువుని మనసులో చేరాడు. దాంతో భూమి ధ్రువుని మోయలేకపోయింది. ధ్రువుడు ఎడమ పాదం బ్రొటన వేలిపై నిలబడి తపస్సు చేసుకుంటున్నాడు. ఆ ప్రాంతంలో భూమి కంపిస్తుంది. నదులు సముద్రాలు పొంగి పొరులుతున్నాయి. ఆ విధంగా జరుగుతున్న ప్రళయాన్ని చూచి దేవతలందరూ కూడా భయపడి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళారు. ధ్రువుని తపస్సుకు భగ్నం కలిగించాలని దేవతలు నిర్ణయించుకుని అనేక విధములైన ప్రయత్నాలు చేశారు. సునీతి మాయమైన వచ్చిన కుమారుని తపస్సు మాయేనని అనేక విధాలుగా ప్రార్థించింది. అయినా ధ్రువుడు తన మనస్సుని విష్ణువునందే నిలిపి తల్లిని చూడలేదు. రాక్షసులు వచ్చి ఎంత గొడవ చేసినా ధ్రువుడు పట్టించుకోలేదు. ఈ విధంగా దేవతలు ఎన్ని మాయలు పన్నినా ధ్రువుని మనస్సును చెలింపచేయలేకపోయారు, తపస్సును మానిపించలేకపోయారు. దేవతలందరూ బయలుదేరి విష్ణువును శరణు వేడారు. దేవదేవా జగత్ప్రభు పరేశ పరమాత్మ, ఆ ధ్రువుని తపస్సు నుండి మరలించు. అతడు ఇంద్ర పదవిని కోరునో కుబేరుని పదవిని కోరునో అలాగే వరుణు యొక్క వరుణుని యొక్క పదవిని కోరునో తెలియకుండా ఉంది. అందువల్ల మా పదవులు పోకుండా కాపాడు అని దేవతలు నారాయణ్ణి ప్రార్థిస్తున్నారు. దేవతలారా, ధ్రువుడు ఏది కోరితే అది ఇస్తాను. మీరు మీ మీ ప్రదేశాలకి దిగులు పడ పడకుండా వెళ్ళండి. నేను ధ్రువుణ్ణి తపస్సును మాన్పిస్తానని ధైర్యం చెప్పి ధ్రువుడు తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి చేరుకున్నాడు శ్రీమన్నారాయణుడు. ఓ ధ్రువ, నీ తపస్సుకి మెచ్చుకున్నాను, నీకేం కావాలో చెప్పు అని నారాయణుడు ధ్రువుణ్ణి అడిగాడు. భగవాన్, నా తపస్సు వల్ల నీకు ఆనందం కలిగినట్లయితే నిన్ను స్తుతించే శక్తి నాకు కలిగించు. దేవతలే నిన్ను తెలుసుకొనలేరు. అటువంటిది పిల్లవాడినైనా నేను ఎలా స్తుతించగలను? నా మనసులో భక్తి ఉంది, నిన్ను స్తుతించే శక్తిని ప్రసాదించు అని ధ్రువుడు నారాయణ్ణి ప్రార్థించాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ధ్రువుని భక్తికి మెచ్చుకుని తన చేతిలోని శంఖపు కొనను ధ్రువుని ముఖానికి తాకించాడు. వెంటనే ధ్రువుని ముఖములో ప్రసన్నత స్పష్టంగా కనిపించింది. వెంటనే ధ్రువుని నోటి నుండి అప్రయత్నంగా విష్ణుస్తుతి వెలువడింది. విన్నారు కదండి. రేపటి భాగంలో పృథు చరిత్ర నుండి విందాం. విష్ణు పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.